హాయ్ వివర్స్, మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి తెలుసుకోబోతున్నాము. చదువుకోవడానికి బడికి వెళ్తే దూరంగా కూర్చోబెట్టారు, ఆయన్ని దూరంగా కూర్చోబెట్టారు. మంచినీళ్ళ కోసం బావి దగ్గరికి వెళ్తే ముట్టరాదన్నారు, ఆ యొక్క నీళ్లు కలుషితమవుతాయని ముట్టరాదన్నారనమాట. ప్రయాణం కోసం బండెక్కితే మధ్యలో దించి అవమానించారు. సో ఈ విధంగా అవమానాలు పాలైనటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు అయినా ఒడిదుడుకులన్నింటినీ ఎదుర్కొని ఆత్మవిశ్వాసంతో ముందుకేగి తన వంటి వారికెందరికో సమన్యాయము దక్కాలని శ్రమించినటువంటి రాజ్యాంగ రూపకల్పి డాక్టర్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన గురించి తెలుసుకుందాము. ఈయన రాజ్యాంగాన్ని రచించారు. అంబేద్కర్ తల్లిదండ్రులు భీమాబాయి, రామ్ జీసక్పాల్. వీరిది మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా. రామ్ జీసక్పాల్ మధ్యప్రదేశ్లో ఉద్యోగం చేశాడు. అక్కడే మౌ అనేటువంటి గ్రామంలో 14వ సంతానంగా అంబేద్కర్ జన్మించాడు. అంబేద్కర్ చిన్నప్పటి నుండి పఠనాభిలాషి, ఆలోచన పరుడు, ఎవరేమన్నా ఎదిరించేటువంటి ధైర్య సాహసాలు కలిగినటువంటి వాడు. అనేక అవమానాలను ఎదుర్కొంటూనే 1907లో మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆ సందర్భంగా జరిగినటువంటి సన్మాన సభకు ప్రముఖ మరాఠీ రచయిత కేలుస్కర్ హాజరై గౌతమ బుద్ధుని జీవిత చరిత్రను బహుమానంగా ఇచ్చి అంబేద్కర్ను ఉన్నత విద్య చదివించేందుకు ప్రోత్సహించాడనమాట. ప్రపంచానికి అహింసా సిద్ధాంతాన్ని బోధించినటువంటి బౌద్ధం నుండే స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము అనేక విలువైనటువంటి మాటల్ని గ్రహించానని అంబేద్కర్ ప్రకటించారు. ఈ అంశాలు ప్రతి ఒక్కరికి లభించిన నాడే సామాజిక న్యాయం జరుగుతుందని ఆకాంక్షించాడనమాట. పుస్తక పఠనాన్ని అమితంగా ఇష్టపడేటువంటి అంబేద్కర్ ఇంగ్లాండులో చదువుకునేటువంటి రోజుల్లో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రంథాలయమైనటువంటి లండన్ లైబ్రరీలో ఈయన గ్రంథాలు ఎన్నింటినో చదివాడు. ఈ గ్రంథాలన్నీ చదివిన వారు ప్రపంచంలో ముగ్గురే అనమాట. ఆ ముగ్గురులో ఒకరు అంబేద్కర్ కావడము దేశానికి గర్వకారణము. న్యాయవాద వృత్తిలో ప్రవేశించి ఒకవైపు పేదవారికి న్యాయం అందిస్తూనే మరోవైపు అట్టడుగు వర్గాల వారి అభ్యున్నతి కోసం శ్రమించారనమాట. ఈయన బొంబాయి లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడిగా నామినేట్ అయ్యి వివిధ సమావేశాల్లో, కమిటీల్లో కీలక పాత్ర పోషించారు. ఈయన సమ సమాజ స్థాపన కోసము, అందరూ సమానము అనేటువంటి సమాజం కోసము కృషి చేసినటువంటి అంబేద్కరు విద్యకు, స్వాభిమానానికి, శీలానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చాడనమాట. చిన్న రాష్ట్రాల ఏర్పాటుతోనే దేశం అభివృద్ధి చెందుతుందని ఆ రోజుల్లోనే కాంక్షించినటువంటి దార్శనికుడు ఈయన అంబేద్కర్ అనమాట. ఆయనలోని ఆత్మవిశ్వాసము, నిరాడంబరత, ప్రతిఘటనా చైతన్యము, నిరంతర పఠనాభిలాష, సునిశిత పరిశీలన, తపన నేటి బాలబాలికలకు అత్యంత అవసరము. ఆత్మగౌరవానికి ఎనలేని ప్రాధాన్యతనిచ్చినటువంటి అంబేద్కరు గంభీరత, సున్నితత్వము కలగలిగినటువంటి గొప్ప మానవతావాది అనమాట ఈయన. ఈయన యొక్క చరిత్ర తెలుసుకోవడము మన అందరి యొక్క కర్తవ్యము.